నమస్తే అండి. బిగ్ బాస్ 8 సీజన్లో ఇలాంటి ఆడది ఇంతవరకు కూడా ఇంత చండాలంగా ప్రవర్తించే ఒక లేడీ కానీ ఒక టీనేజ్ అమ్మాయిలు చాలామంది బిగ్ బాస్లోకి వచ్చారు. కానీ ఈ సోనియా లాంటి నీచురాలు ఎవరు ఉండరనే చెప్పాలి. తిను అసలు ఏంటి, తిను బయోడేటా ఏంటి అనే వివరాల్లోకి తెలుసుకున్న ప్రాసెస్లో తినది తెలంగాణ, తండ్రి రైతు కుటుంబం, తల్లి హౌస్ వైఫ్, చాలా చిన్న కుటుంబం, ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళు ఒక డాక్టర్గా ఇంజనీర్గా సెటిల్ అయ్యారు. తిను IT చేసింది. తల్లిదండ్రులు పెళ్లి చేసేసారు. పెళ్లి చేసి జాబ్ కొన్నాళ్ళు చేసింది. జాబ్ మానేసి తిను సోషల్ యాక్టివిటీస్, సోషల్ సర్వీస్ చాలా ఇష్టమని చెప్పింది. ఆ సోషల్ సర్వీస్ చేస్తూ ఉండగా తిను విధి విధానాలు భర్తకు నచ్చగా భర్త వదిలేశాడు. ఈమెకు ఒక బాబు ఉన్నాడు. తిన ఏజ్ 38 సంవత్సరాలు. అలాగే భర్త వదిలేసిన తర్వాత తిను ఈవెంట్స్లో చేయటం, యాంకరింగ్గా చేయటం, ఇలా పలు షోలో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. ఇతనికి మామిడి హరికృష్ణ అనే వ్యక్తి ఈమెకి సపోర్ట్గా ఉండి తనకి సినిమా అవకాశాలన్నీ అయ్యని ఇవన్నీ ఇప్పిస్తూ ఉన్నాడు. అందులో ప్రాసెస్గానే రామ్ గోపాల్ వర్మ దగ్గర 1-2 సినిమాలు కూడా చేసింది. రామ్ గోపాల్ వర్మ లాంటి గంజాయి వనంలో పెరిగిన గంజాయి మొక్క కాబట్టి ప్రవర్తన ఇంత వరస్ట్గా ఉంటుంది అని అనుకోవడంలో ఆశ్చర్యమే లేదు. చాలా వరస్ట్ క్యాండిడేట్. అలాగే తిను బిగ్ బాస్ షోలో రోజుకి మినిమం 5,000 రూపాయల పారితోషికంతో ఇందులోకి అడుగుపెట్టింది. ఈమె చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ చేసిన, 1-2 చిన్న సినిమాలు చేసిన ఈమె ఎక్స్పోజింగ్ చేయటం, ఇలా డిగ్రేడ్ రోల్స్ చేయటం వల్ల అతనికి మంచి అవకాశాలు కూడా రాలేదు. ఎందుకంటే అంత గొప్ప బ్యూటిఫుల్ హీరోయిన్ కూడా కాదు. ఎవరో ఒకళ్ళ సిఫార్సు మీద, అందులోని భర్తను వదిలేసిన తర్వాత ఈమె యశ్విన్ అనే పర్సన్, అతను అమెరికాలో ఉంటాడు. అమెరికాలో ఉన్న యశ్విన్ ఈమె సోషల్ సర్వీస్ ద్వారా పరిచయం చేసుకుని ఎన్జిఓ ద్వారా ఇక్కడి నుంచి డబ్బులు సేకరించి పంపిస్తానని చెప్పి ఆ ప్రాసెస్లో వీళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. అతనికి పెళ్ళి అయినా సరే భార్యని విడిచిపెట్టి తినని రెండో పెళ్లి చేసుకుంటాక ముందుకు వస్తే భార్య గట్టిగా ఫైట్ చేసింది, డైవర్స్ అవ్వలేదు, అందు గురించి ఆ పెళ్ళి ఆగింది. ఈ ప్రాసెస్లోనే బిగ్ బాస్లోకి వచ్చింది. బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత నిఖిల్, పృథ్వీ ఒకళ్ళు కాదు ఇద్దరితో, ప్రతి ఒక్కళ్ళతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది. వాడు మణికంఠ వాడు కూడా అక్క అగ్గి అంటే ఆడొస్తూ ఉంటాడు. ఒక పెళ్ళయ్యి 38 సంవత్సరాలు అయ్యుండి ఒక బాబు ఉన్నాడు, చిన్న బాబు ఉన్నాడు. మినిమం కామన్ సెన్స్ అనేది లేదు. ఇంత బిగ్ బాస్ షోలో ఇంత వరస్ట్గా ఒక టీనేజ్ అమ్మాయి ప్రవర్తించిందంటే ఏదో అనుకోవచ్చు, తనకు తెలియట్లేదు వయసు చిన్నతనం వల్ల అని అనుకోందు. పెళ్ళయ్యి ఒక బాబు ఉండి 38 సంవత్సరాల ఏజ్ ఉండి ఆ నిఖిల్తోటి ఆ పృథ్వీతోటి అసభ్యంగా, అది Bigg Boss show night time లైట్లు ఆర్పేసిన తర్వాత వాళ్ళ దగ్గరికంటే క్లోజ్గా కూర్చుని వాళ్ళు గుండెల మీద చేతులు వేసి చాలా అసభ్యంగా నీచాతి నీచంగా ప్రవర్తిస్తుంటే బిగ్ బాస్ నడిపే నాగార్జున గారు ఈ అమ్మాయికి ఎందుకు ఎలిమినేట్ చేసే ప్రాసెస్లో ఈయన ఎందుకు ఖండించట్లేదు, ఈ అమ్మాయిని ఎందుకు ఇంకా బిగ్ బాస్లో ఉంచుతున్నారు? చూసిన ఆడియన్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్యామిలీతో చాలామంది కూర్చుని చూస్తారు. ఇప్పుడు తగ్గిపోయారు జనం, యూత్ అయితే మటుకు చూస్తారు. ఇంత నీచ నికృష్టమైన క్యారెక్టర్ని, ఇంత దగులుబాజీని బిగ్ బాస్ హౌస్లో ఉంచనివ్వకూడదు. ఇలా ఎక్స్ట్రాలు చేస్తే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ చేసి పంపించే విధానంతో ఉండాలి. కానీ మరి 3 వారాలు అయిందో 4 వారాలు అయిందో బిగ్ బాస్ షోలోకి వచ్చి ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. తిన క్యారెక్టర్లెస్, భర్తను వదిలేసింది. ఇండస్ట్రీలో రామ్ గోపాల్ వర్మతో అతి సన్నిహితంగా ఉండే ఫొటోస్ అంతమానం షేర్ చేస్తూనే ఉంది. అలాగే ఒక ఎన్ఆర్ఐతో పెళ్ళి వరకు వెళ్ళింది. ఇక్కడ కరెక్ట్ పర్సన్ అయితే భర్తలో ఏదో ప్రాబ్లం లోపాలు ఉన్నాయి, వీళ్ళిద్దరికి పడలేదు, గొడవలు వచ్చినాయి, విడిపోయారు అనుకోవచ్చు. కానీ ఇంకొక ఎన్ఆర్ఐతో ఒక భార్య ఉన్న వ్యక్తితో పెళ్లి చేసుకోవటానికి రెడీ అయిన వ్యక్తి బిగ్ బాస్ షోలోకి వచ్చి, అంటే ఇప్పుడు వీళ్ళు మరి ఎన్నో పర్సన్స్ అఫీషియల్స్ అయితే భర్త యశ్విన్ అనే వ్యక్తి, అలాగే బిగ్ బాస్లో పృథ్వీ, నిఖిల్, అంటే 4 మెంబర్స్.
తో అంటే 3 4 నెంబర్స్ వీళ్ళు, మూడో హస్బెండ్ నాలుగో హస్బెండ్ అయితే తెలియదు. ఇంత నీచాతి నీచకంగా ఈ బిగ్ బాస్ షోలోకి వచ్చి రెచ్చగొట్టే విధంగా మగవాళ్ళని వాళ్ళ పాటికి వాళ్ళు సైలెంట్గా ఉంటే చాలా చండాలంగా బిహేవ్ చేస్తుంది. ఎంత దిగజారుడుగా ఉందంటే బిగ్ బాస్ షో వల్ల ఎవరికీ కూడా 10 పైసలు ఉపయోగం అయితే లేదు. దీనివల్ల ఉపయోగం ఏముంది? వీళ్ళ షోకి వీళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, వీళ్ళకి నేము అన్నీ వస్తాయి. వీళ్ళకి షో మన కోసం మన మీద ప్రేమతో చేయట్లేదు, వాళ్ళు టీఆర్పీలు అన్నీ పెంచుకోవడం కోసం ఇలాంటి పనికిమాల దాన్ని తీసుకొచ్చి నువ్వు ఎక్స్పోజింగ్ చెయ్యి, నువ్వు బిగ్ బాస్ షోలోకి వెళ్ళావు, నువ్వు ఎక్స్పోజింగ్ చేయటాకే, నువ్వు ఒక్కళ్ళ కాదు ఇద్దరు కాదు ఎంతమంది అయినా పులిహార కలుపు అని చెప్పి బిగ్ బాస్ షోలో ఉంచారు ఏమని. అదే కరెక్ట్. ఎందుకంటే తను తప్పు అయితే కనుక తనని మణికంఠ అనే అబ్బాయి ఉన్నాడు, ఆడు వరస్ట్ ఫెలో, వాడు కూడా సింపతి స్టోరీతో బిగ్ బాస్ షోలోకి వచ్చాడు. వాడు వచ్చి ఏం మాట్లాడాడు, నేను నాకు తల్లి చనిపోయింది అని చెప్పాడు. నా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు, నాకు తెలిసి వచ్చేటప్పటికి నా తండ్రి సొంత తండ్రి కాదని తెలిసింది, ఆ తండ్రితో నాకు మాటలు లేవు, నా తల్లి నాకు దూరం అయిపోయింది, చనిపోయింది క్యాన్సర్తో, నా భార్య పెళ్లి చేసుకున్నాను, నన్ను వదిలేసింది, నన్ను పట్టించుకోదు, నాకు పాప పుట్టింది, అలాగా నా తల్లి ఫోటో పట్టుకుని ఒక మదర్ సెంటిమెంట్తో ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసేటకు వచ్చిన ఆ పనికి మాలాడు ఇది కూడా లేడీస్ని జెంట్స్ని చాలా చండాలంగా ట్రీట్ చేస్తున్నారు. అక్కడ నాగార్జున మణికంఠ క్లాస్ పీకినట్టుగా ఈ ఆ సోనియా దీనికి ఎందుకు క్లాస్ పీకలేదు? అతను క్లాస్ పీకాలి కదా. బిగ్ బాస్ షోలో నువ్వు ఒకళ్ళిద్దరితో ఇలా పులిహార కలుపుతున్నావు, చూడటానికి అసభ్యంగా ఉంది షో, ఇలా షోకి నేను యాంకరింగ్గా చేస్తున్న నా ఇమేజ్ పాడవుతుంది, నన్ను హెచ్చరించబోతే నన్ను తిడతారని చెప్పి అతను ఖండించాలి కదా. ఖండించడు, ఎందుకంటే అది షోలో అదో ప్లాను, అది తప్పు అది రాంగ్ అయితే కనుక బిగ్ బాస్ షోలోనే వెంటనే వాళ్ళు స్లిప్ పెట్టి చెప్పడమో లేకపోతే మైకులు అనౌన్స్మెంట్ చేయటమో, నువ్వు ఇలా క్లోజ్గా ఉండటం పద్ధతి కాదని చెప్పడం చెయ్యాలి. కానీ వాళ్ళు అలా చేయట్లేదంటే దీన్ని ఇలా కావాలని చెప్పి బిగ్ బాస్ షోలో పంపించి టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటాం కోసం ఇలా ఎక్స్పోజింగ్ చేసిన అసభ్యంగా ప్రవర్తించిన ఆ మగవాళ్ళు అలాగా చండాలంగా టచ్ చేస్తున్నా ఉన్నా వీళ్ళు ఏమీ మాట్లాడట్లేదు. జనాలు దీని ఎలిమినేషన్లో వచ్చి వారమైనా పంపించేయండి. దయచేసి వీడియో 10 మందికి ఫార్వర్డ్ చేయండి. బిగ్ బాస్ షో చూసేవారు ఎవరైనా ఉంటే కనుక, ఎందుకంటే ఆ షో నాకు చూడటం అంటే అసహ్యం, కానీ అవి వచ్చే చిన్న చిన్న రీల్స్ చూస్తే ఇది ఇంత దిగజారిపోయిందా బిగ్ బాస్లో అని చెప్పి వీడియో చేస్తున్నాను నేను.
చాలా దిగజారిపోయిన క్యారెక్టరు. అసలు దీని బయోడేటా ఏంటని చెప్పి చర్చింగ్ చేసి దీన్ని పుట్టుపూర్వోత్తరాలన్నీ తీసి వీడియో చేశాను. కాబట్టి దీన్ని బిగ్ బాస్ హౌస్లోంచి దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నా, దీన్ని చూసేవాళ్ళు ఎవరు ఉంటే కనుక ఎలిమినేషన్ చేసి పాడేయండి. ఇలాంటి ఆడది లేడీస్కి, మా లేడీస్కి కూడా ఇలాంటి ఆడదాన్ని చూసి మాకు అసహ్యంగా ఉంది. ప్లీజ్.